నాతో పాటు తీసుకొని వెళ్ళడానికి వచ్చా చిన్నయ్య అంటూ హౌస్ లోపలికి నిఖిల్ కోసం ఎంటర్ అవుతూ వచ్చేసిన కావ్య. ఇప్పటికే బిగ్ బాస్ హౌస్ లోపలికి చాలా మంది సెలబ్రిటీస్ వస్తూ ఉన్నారు స్టార్ మాకి సంబంధించిన వాళ్ళు. ఇక నాలుగు రోజుల్లో బిగ్ బాస్ అయితే పూర్తి అయిపోతుంది. ఇక స్టార్ మా పరివార్ నుండి చాలా మంది సెలబ్రిటీస్ వస్తున్నట్లు ఇక one of the top serials అయిన చిన్ని సీరియల్స్ లో యాక్ట్ చేసేస్తూ ఉన్న కావ్య కూడా తన టీమ్ తో కలిసి బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చేసింది. ఇక కావ్య తల్లిగా తన బిడ్డగా అయితే శ్రీదేవి యాక్ట్ చేస్తున్న విషయం తెలిసింది. అలా చైల్డ్ ఆర్టిస్ట్ హౌస్ లోపలికి కావ్య ఎంటర్ అయిపోతుంది. ఇక బిగ్ బాస్ అయితే తనకి పెద్ద టాస్క్ ఇచ్చేసాడు, అదే సూట్ కేస్. ఇక ప్రైజ్ మనీని అయితే తనతో పాటు పంపించడం జరిగింది. హాఫ్ అమౌంట్ ని ఒక కంటెస్టెంట్ ని ఇచ్చి ఆ కంటెస్టెంట్ ని తనతో పాటు తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఈ టాస్క్ లో కావ్య గెలిస్తే ఒక బంపర్ ఆఫర్ కూడా ఉండబోతుంది అంటూ చెప్పుకుంటూ వచ్చాడు బిగ్ బాస్. ఇక హౌస్ లోపలికి ఎంటర్ అయిన కావ్యని చూసి చాలా ఎమోషనల్ అయిపోయాడు నిఖిల్. అలానే చిన్ని సీరియల్ టైమింగ్ ని కూడా మార్చేయడానికి ఇక ఆ విధంగా ప్రమోట్ చేయడం కోసం హౌస్ లోపలికి కావ్య ఎంటర్ అవుతూ వచ్చేసింది. మొత్తానికి రేపటి ఎపిసోడ్ అయితే హైలైట్ గా నిలవనుందని చెప్పాలి.